అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారు ఈ వీడియోని ఒంటరిగా చూడండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు ఎదురు కాబోతున్నాయి. మరి ఆ వ్యక్తి ఎవరు, మీ జీవితంలో ఆ మార్పులనేవి మంచిగా లేకపోతే చెడును తీసుకువస్తాయా ఏంటనేది ఈ వీడియోలో మొత్తం కూడా క్లుప్తంగా వివరించబడుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవాళ్ళు, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, సమస్యల మీద సమస్యలు వస్తున్నా కానీ మీ ఇంటి మీద ఎవరైనా సరే చెడు ప్రయోగాలు చేసినా శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు వంద శాతం సమస్యకు పరిష్కారం చూపిస్తారు. గురువుగారి phone number nine one double seven seven five double four four nine. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. అయితే మిధున్ రాశి వారు కొంచెం కోపంతో కొంచెం ఆగ్రహంతో ఉంటూ ఉంటారన్నమాట. ఈ రాశి వారికి జీవితపరంగా మనం చూసుకున్నట్లయితే కొన్ని రకాలైనటువంటి గ్రహాలు అనుకూలించక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మిధున్ రాశి వారిని మనం వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలవారు. రాశిచక్రంలో వీరిది ఒక అదృష్ట రాశిగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. వీరి జాతకం ఎలా ఉంటుందంటే వీరైతే బాగా అదృష్టవంతులు లేదంటే బాగా దురదృష్టవంతులైనా ఉంటారు. అంటే వీరి రాశి అనేది అట్లా ఉంటుందన్నమాట. అదృష్టం అంటే వీరికి అసలు జీవితంలో అన్నీ ఉంటాయి, అసలు బాధ అనేది ఉండదు. లక్కు బాగుంటే ఈ మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి లక్కు బాగుంటే నెంబర్ వన్గా ఉంటారు, టాప్ పొజిషన్లో ఉంటారు. డబ్బు పరంగా ఊహించినటువంటి అదృష్టము, ఐశ్వర్యము, భాగస్వామి విషయంలో కానీ సంపాదన విషయంలో కానీ ఏదైనా సరే అసలు దాని గురించి మనం చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ ఒకవేళ లక్కు కానీ బాగోలేకపోతే కొంతమంది ఏంటంటే ఈ ఈ మిథున రాశి వారు చాలా రకాలైనటువంటి దౌర్భాగ్యాలను అనుభవిస్తూ ఉంటారనమాట. ఒకరిది ఆకాశం అయితే జాతకం ఒకరిది నేల మీద ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. ఒకే రాశి కానీ వ్యతిరేకంగా కలిగి ఉంటాయి. అలా రకరకాలుగా ఈ రాశి వారిలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు అనేవి ఉన్నప్పటికీ కూడా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారు. అలాగే అదృష్టవంతులు కూడా మనం చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం ఉన్నటువంటి రాశుల్లో ఈ మిథున్ రాశి వారిది చాలా మంచి రాశి, అదృష్ట రాశిని కూడా చెప్పుకోవచ్చు. మరి అదృష్టం అనేది ఎలా తీసుకొచ్చాలనే సందేహం అనేది చాలా మందికి వస్తుందన్నమాట.
అంటే వారికిలాగా మిగతా వారిలాగా కూడా అదృష్టం అనేది మీ చేతిలోనే ఉంటుంది. మీరు చేసుకునేటటువంటి పనుల వల్ల భగవంతుడు రాసినటువంటి రాతను అలాగే గ్రహాల యొక్క వ్యతిరేకతను కూడా మీరు మార్చుకోవచ్చు అనమాట. అలాగే ఈ వ్యక్తి వల్ల కూడా అంటే ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి కూడా ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఈ మిథున్ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా వరకు కూడా సమస్యలు అనేవి కొంతవరకు తెలిసి తెలియని ఒక అవగాహన కొని తెచ్చుకుంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి జీవితంలో ఒక కొత్త వ్యక్తి అనేది ప్రవేశిస్తారు. మరి ఆ వ్యక్తి ఎవరు? స్నేహితుడా, లేదంటే శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే బయట వారా, లేకపోతే ఇంట్లో వారా, రక్త సంబంధికుల, ప్రేమించిన వ్యక్తుల, నమ్మినటువంటి వ్యక్తుల, ఇలా ఎవరు ఏంటి అనేది మనం ఆలోచించినట్లయితే నమ్మకంగా పరిచయమైనటువంటి వ్యక్తి అండి. అది స్నేహపూర్వకంగా అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెందుతూ ఉంటుందన్నమాట. కొంతమందికి స్నేహపూర్వకంగా దగ్గరికి తీస్తూ ఉంటారు, మరి కొంతమంది ప్రేమించుకుని మరి దగ్గరికి తీస్తూ ఉంటారు. ఇట్లా మనం చూసుకున్నట్లయితే కొంతమంది తోబుట్టువుల పరంగా దగ్గరికి తీస్తుంటారు. ఎవరైనా కానివ్వండి, ఆ వ్యక్తి ఏంటంటే బయట వ్యక్తి అనమాట. బయట వ్యక్తి, పరిచయం లేని వ్యక్తి కానీ పరిచయమైన దగ్గర నుంచి ఏంటంటే నమ్మకంగా వీరేంటంటే పూర్తిగా వారిని నమ్మేస్తారనమాట. నమ్మేసి అంటే రోజులు గడిచే కొద్దీ, వారాలు గడిచే కొద్దీ, నెలలు సంవత్సరాలు గడిచే వరకు కూడా ఇద్దరి మధ్య ఏంటంటే ఒక అనుబంధం అనేది ఏర్పడి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా వారితో చెప్పుకుంటూ ఉంటారనమాట. అలా చెప్పుకున్న దగ్గర నుంచి వీరికి ఏంటంటే ఏదైనా ఒక మాట చెప్ప అంటే చెప్పకపోతే నిద్ర పట్టదనమాట. వీరి విషయం అంటూ ఏదైనా జరిగిందనంటే మాత్రం వీళ్ళ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళకి అది వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళ చెవిలో పడాల్సిందే. వాళ్ళకి చెప్పకపోతే నిద్ర అనేది పట్టదు, అలా ఉంటుందన్నమాట. అలా చెప్పి దగ్గర నుండి ఏంటంటే వీళ్ళకు ఒక మనశ్శాంతి, మనసు అనేది తేలిక పడుతుంది. బాధపడవచ్చు, సంతోషం అవ్వచ్చు. అలా ఏదైనా సరే ముందు వాళ్ళకి చెప్పాలి. చెప్తే సంతోషం, తృప్తి, లేకపోతే తినను కూడా తినాలనిపించదు, నిద్ర పట్టదు. వాళ్ళు దూరంగా ఉంటే కనీసం ఫోన్ అయినా సరే చేసి మాట్లాడతారు. అట్లా ప్రతిరోజు కూడా వారితో మాట్లాడాల్సిందే, జరిగినవి జరిగినట్టు వాళ్ళకి చెప్పాల్సిందే. అలా ఉంటూ ఉంటారన్నమాట. అలాంటి అనుబంధం అనేది వారిద్దరి మధ్య ఏర్పడుతూ ఉంటుంది. అయితే మరి కొన్నాళ్ళ వరకు కూడా వీరిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం అనేది బాగానే ఉంటుంది. అవతలి వ్యక్తి కూడా నమ్మకంగా ఉంటారు. వారు కూడా వీరికి ఏదైనా సలహాలు ఇవ్వడము, సూచనలు ఇవ్వడము అలాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల వీరికి కూడా ఓకే అనుకోని అంటే మంచి నమ్మకం ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలు కొనసాగుతుంది. అట్లా ఏంటంటే జరుగుతూ ఉంటుంది. అయితే సడన్గా ఆ వ్యక్తిలో ఉన్నట్టు అంటే ఉన్నటువంటి ఆ అసలు రూపం అనేది ఇప్పుడు ఈ మధ్య బయటపడిందనమాట. మీరు ఎవరినైతే గట్టిగా నమ్మి అన్నీ చెప్తున్నారో కొన్ని సంవత్సరాల నుంచి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అసలు మనిషి ఇప్పుడు బయటపడ్డారు. మంచి చెడు ప్రతీది కూడా చెప్తున్నారు కదా. డబ్బు గురించి ప్రతి విషయం కూడా, డబ్బు గురించి అవ్వచ్చు, మీ జీవిత భాగస్వామి గురించి అవ్వచ్చు, ప్రతీది కూడా చెప్తున్నారనమాట.
చెబుతుంటే విని విని చివరికి ఏంటంటే వాళ్ళు వీరిని డబ్బులు అడగడం మొదలు పెట్టడం. ఇంకా ఏముంది, ఇద్దరు ప్రతిసారి కూడా చెప్పుకునేసరికి చేసుకునేసరికి డబ్బులు ఎంత సంపాదన, ఆదాయం ఎంత, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసిపోయేసరికి వారిని డబ్బులు అడగడం అనేది మొదలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే నీ దగ్గర ఇంత ఉన్నాయి కదా, మరి అది నాకు చెప్పావు కదా, ఒక లక్ష రూపాయలు కావాలి తీసుకురా, లేకపోతే ఒక వెయ్యి ఒక పదివేల రూపాయలు కావాలి అర్జెంటుగా అవసరం తీసుకురా, నీకు నేను మళ్ళీ ఇవ్వగలిగినప్పుడు ఇస్తాను, ఇన్ని రోజుల నుంచి నాతో మాట్లాడుతూ ఉన్నావు ఆ మాత్రం ఇవ్వలేవని చెప్పి ఏంటంటే వారు ఏదన్నా అవసరమైనా సరే మనం ఎవరినైతే బయట వాళ్ళని ఎలా అయితే అడుగుతామో ఆ ఫీలింగ్తో అడగకుండా ఎందుకు ఇవ్వవు అన్నట్లుగా అడగడం అనేది మొదలు పెడుతూ ఉంటారనమాట. అలా అడిగేసరికి వీళ్ళేంటంటే పూర్తిగా ఇవ్వను అని చెప్పలేకపోతున్నారు, ఇస్తాను అని చెప్పలేకపోతున్నారు. అసలు వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఇదేంటి నిన్నటిదాకా బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు కూడా నన్ను డబ్బు అడగలేదు కదా, తీరా చూస్తే ఇప్పుడు ఇలా డబ్బులు అడుగుతున్నారేంటి, మామూలుగా చెప్తున్నాను ఇట్లా అడుగుతున్నారని చెప్పి ఊహించుకోలేదు అని చెప్పేసి వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. కానీ నువ్వు నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే నీకు అలా జరుగుతుంది, ఇలా జరుగుతుందని చెప్పేసి మాటలు చెప్పడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి వాళ్ళు ఏంటంటే ఇక చివరికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. ఎందుకంటే బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకున్నారు కదా వారితో. ఆ బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకోవడం వల్ల ఏంటంటే మీరు కూడా మాట్లాడకుండా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది ఇప్పుడు వస్తుందన్నమాట. ఇవ్వకపోతే ఎవరికైనా చెప్తారేమో, మళ్ళీ అన్నీ తీసుకుని వెళ్ళి వీళ్ళిద్దరు మాట్లాడుకున్న సంగతి తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఎవరికన్నా చెప్తారేమో అని. కాబట్టి ఇవ్వాల్సింది అంటే అంటే ఇవ్వాలి, ఇంకా చేసేదేమీ లేదు. ఈసారి అడగొద్దంటే అడగకుండా ఉంటారు, కానీ మళ్ళీ అడగకుండా ఉంటారని గ్యారంటీ ఏముంది చెప్పండి. కాబట్టి అలాంటివి ఏంటంటే వీరికి అర్థం కాని విషయాలుగా చెప్పుకోవచ్చు. కాబట్టి మిధున రాశి వారు దీనివల్ల వీరికి కొంత సొమ్ము నష్టం అనేది జరుగుతుంది, వీరికి మనశ్శాంతి అనేది కరువైపోతుంది. అంతకుముందు వీరికి చెప్పుకున్న ప్రతి మాట కూడా వీరికి చెప్పుకోకపోతే నిద్రపోని వాళ్ళు, వీరికి చెప్తే మనం శాంతిగా ఉండేవాళ్ళు, చివరికి ఆ వ్యక్తి వల్ల వీరికి మనశ్శాంతి అనేది పోయిందనమాట. వీరి వల్లే మళ్ళీ వీళ్ళు నిద్రలేని రాత్రులు అనేవి గడుపుతూ ఉంటున్నారన్నమాట. అట్లా చివరికంతా కూడా రివర్స్ అయిపోతుంది. అలాగే ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వడం చేయడం, కాకపోతే మాటలు దూరం పెట్టేసేయడం, మాటలు తగ్గించడం, ఇవన్నీ కూడా మీరు మొదలుపెట్టారు. మొదలు పెట్టినా కూడా అవతల వ్యక్తి ఏంటంటే మేకుగా తయారయ్యి ఇవ్వాలి చెయ్యాలని చెప్పేసరికి చివరికి ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక వాళ్ళలో వాళ్ళు చాలా కుమిలిపోతూ ఉన్నారు. అంటే నమ్మకం మీద అంటే దెబ్బ అంటే చివరికి వీరికి అర్థమైనటువంటి విషయం అన్నమాట. నమ్మకం మీద దెబ్బ పడింది. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి చెప్పుకునే విషయాలు, చెప్పుకోలేని విషయాలు అన్నీ కూడా చెప్పుకుంటే చివరికి ఇట్లా బాధపడాల్సి వస్తుందా, ఎంత పొరపాటు చేశాను, ఎంత పిచ్చి పట్టిందా, మాకేమన్నా మైండ్ పోయి మేము ఈ రకంగా చేశామని చెప్పి వీళ్ళకేంటంటే ఇక జ్ఞా అంటే ఒక జ్ఞానోదయం అనేది కలిగిందనమాట. అసలు ఏం చేయాలి, అసలు ఈ విషయం నుంచి ఎలా బయటపడాలి, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి చివరికి ఏంటంటే చాలా చాలా సొమ్ము కూడా ఖర్చు చేశారు వాళ్ళ కోసం. చివరికి ఏంటంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో, మా వల్ల కాదు, మేము ఇవ్వము, నమ్మినందుకు ఈ మాత్రం నాకు నష్టం జరగాల్సిందని చెప్పి వాళ్ళకి ఏంటంటే చివరిగా విషయాన్ని అర్థం చేసుకొని ఇక రాజీ పడి ఆ వ్యక్తి పూర్తిగా దూరం పెట్టేసేయడం మొదలుపెట్టారు. ఇక ఆ వ్యక్తితో మాటలనేవి చాలా వరకు కూడా పూర్తిగా మానేశారనమాట. అలా ఏంటంటే ఏదైతే అదైంది. కుటుంబ సభ్యులు కూడా చెప్పారనమాట, పలానా వ్యక్తిని నమ్మొద్దు, మన కుటుంబంలో ఎక్కడ కనిపించినా కూడా మాట్లాడద్దు, రానివ్వద్దు, ఇట్లా జరిగింది, జరిగినందుకు నేను చేసిన దానికి నేను బయటకు చెప్పుకోలేక చాలా భరించాను. ఇట్లా జీవితంలో మీరు ఎవరిని నమ్మి ఏది కూడా చెప్పమాకండి. ఇవాళన్నీ చెప్పి వీళ్ళకి ఏంటంటే చాలా వరకు కూడా జ్ఞానోదయం అయ్యింది. అదే అంటారు కదా, ఇవాళ నుంచి మంచి అనిపించింది రేపు చెడవచ్చండి. ఏ విషయమైనా సరే ముక్కు ముఖం తెలియనోళ్ళకి అంటే, ఎందుకంటే తెలియనోళ్ళు నమ్మడమే ఈ రోజుల్లో అంతంత మాత్రంగా ఉంటుంది. అలాంటిది ముక్కు ముఖం తెలియని వ్యక్తుల్ని ఎలా నమ్ముతారు చెప్పండి? ఇలా తెలియని వాళ్ళకి ప్రతి విషయాన్ని చెప్తున్నారు. ఇలా తీసుకువెళ్ళి మీ జీవితాలు వాళ్ళ చేతుల్లో పెడతారు. ఇలా వాళ్ళ సలహాలు పాటిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి విషయం కూడా ఏంటంటే తెలియని వ్యక్తుల్ని ఎవరిని కూడా దయచేసి నమ్మమాకండి. దయచేసి వాళ్ళకి ప్రతి విషయాన్ని కూడా చెప్పకండి. ప్రతి విషయాన్ని చెప్పుకోవద్దు అస్సలు కూడా. ఎప్పుడైనా సరే గుర్తు చేసుకోండి, ఏ మనిషికైనా సరే మనకి కంటికి కనిపించినా కనిపించకపోయినా, మనకి కనిపించే వాళ్ళు అవ్వచ్చు, కనిపించకపోయిన వాళ్ళు అవ్వచ్చు, ఏ మనిషి అయినా సరే దయచేసి పూర్తిగా నమ్మకండి. వాళ్ళ మాటలన్నీ కూడా మీరు నిజాలనుకుని నమ్మారంటే మాత్రం చాలా చాలా నష్టపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎవరిని పడితే వాళ్ళు నమ్మి సొమ్ము నష్టం చేసుకోవడం, ఆస్తులు నష్టం చేసుకోవడం, వాళ్ళ మాటే వేదంలాగా భావించడం, వాళ్ళ మౌనాన్ని ఒక వరంలాగా భావించడం, వాళ్ళ కనుచూపుకు సంతోషపడిపోవడం, ఇలాంటివన్నీ చేశారంటే మాత్రం వాళ్ళలో ఉన్నటువంటి అసలు మనుషులు బయటకు వచ్చారంటే మాత్రం అది భరించడం మీ వల్ల కాదనమాట. కాబట్టి ఏ మనిషినైనా సరే ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో నమ్మవద్దు. ఎవరినైనా సరే, ఎవరికి ఏం చెప్పినా సరే, ఏం చేసినా కూడా పలానా వాళ్ళు నమ్మచ్చు, వాళ్ళు నమ్మకం కలవాళ్ళు అని చెప్పంటే ఎవరికండి ఈ రోజుల్లో నమ్మకాలుంటాయి? కాబట్టి ఏ మనిషినైనా సరే ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మవద్దు, గుడ్డిగా చేయొద్దు. ఏదైనా సరే మీ వ్యక్తిగత విషయాలు అనేవి మీకు తప్పనిసరిగా ఉంటూ ఉంటాయి. తెలిసిన వాళ్ళు చెబుతూ ఉంటారు. తెలిసిన అంటే తెలిసిన వాళ్ళకి ఏంటంటే తెలిసింది, వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళకి ఏదైనా మంచి జరిగితే చెప్తూ ఉంటారు. కానీ అది వినాలా వద్దా అనేది మీ యొక్క నిర్ణయాల మీద కూడా ఆధారపడి ఉంటుంది.
ప్రతీది కూడా చెయ్యమంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తే ప్రతీది చేయరు కదా. గడ్డి తినమని చెప్తారు, ఎవరైనా తింటారా? తినరు కదా. మరి అలాంటప్పుడు ఇలాంటివి మాత్రం ఎందుకు వింటారు? కాబట్టి ఏదైనా సరే జనాన్ని ప్రతీది కూడా గుడ్డిగా నమ్మకండి. డబ్బు విషయాల దగ్గర జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. మీ పర్సనల్ విషయాలు ఎవ్వరికి కూడా చెప్పుకోవద్దు, ఎవ్వరికి కూడా షేర్ చేసుకోవద్దు. జనంతో జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మీరు చేసుకున్నటువంటి పొరపాట్లు ఎదుటి వాళ్ళ మీద రుద్దాలని కూడా ప్రయత్నం చేయకండి. ఎందుకంటే అక్కడ తప్పు మీది కూడా ఉంటుంది కదా, వినడం కూడా మీదే కదా తప్పు. ఎందుకంటే ఇప్పుడు చెప్పాం కదా, మనం గడ్డి తినమంటే తినం కదా. అలాగే ఇలాంటివి మాత్రం ఎందుకు నమ్ముతారు? అక్కడ మీకు వాళ్ళు చెప్పినవి నచ్చాయి కాబట్టి వింటున్నారనమాట. అలాంటప్పుడు ఎప్పుడు కూడా అలా చేయకండి. ఎందుకంటే అది మీ పొరపాటు వల్ల జరగవచ్చు. ఇలా మీకు జరగాలని రూలేం కదా. వాళ్ళ అనుభవాలు వాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి అలాంటి అనుభవాలు మీకు ఎదురవ్వాలన్న రూల్ కూడా లేదు కదా అని మీరు ఆలోచించుకోవాలన్నమాట. మీకు మీరే ఆలోచించుకోవాలి. కాబట్టి ఏ విషయమైనా సరే ఒక విషయం గురించి ఆలోచించేటప్పుడు, ఒక విషయం గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు దయచేసి ఎవరిని నమ్మద్దు. ముక్కు ముఖం తెలియని వ్యక్తుల్ని ఎవరినైనా సరే నమ్మి ప్రతి విషయం కనుక మీరు చెప్పుకున్నారంటే మాత్రం అంత మొదట్లో బాగానే ఉంటుంది. ఆ తర్వాత తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి రాక్షసులు బయటకు వచ్చినప్పుడు మీరు అల్లాడిపోతారనమాట. కాబట్టి చెప్పేది ఏంటంటే ఈ మిథున్ రాశి వ్యక్తులు ఎవరికి పడితే వాళ్ళని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు కదా, ఇప్పటికే చాలా వరకు కూడా నష్టపోయారు. ఇక నుంచైనా సరే ఆ అలవాటును దయచేసి మానుకోండి. దయచేసి మీరు మానుకుంటే మీరు భవిష్యత్తులో బాగుపడగలుగుతారు. లేకపోతే మాత్రం ఇబ్బంది పడే అవకాశాలైతే ఉంటాయి. అలాగే సొమ్ము పరంగా కూడా రూపాయితో రూపాయి తెలియని వ్యక్తులు ఎవ్వరికి కూడా పెట్టవద్దనమాట. ఎవ్వరు ఏం అడిగినా ఇవ్వద్దు. సొమ్ము విషయంలో గట్టిగా ఉండండి. మీ నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా మీరు గట్టిగా ఉండండి. అది మీరు ఆలోచించుకుని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మీ యొక్క జీవితం అనేది బంగారు బాట అవుతుంది. మీకు ఈ వీడియో అనేది వందకి వంద శాతం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇప్పుడు అంటే ఇక్కడ చెప్పినటువంటి విషయాలన్నీ, నియమాలన్నింటినీ కూడా ఆచరిస్తూ మీరు ఇలా ఉండగలిగితే మీరు జీవితంలో సంతోషంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకు చక్కగా అర్థం అవ్వాలంటే ఒక ఉదాహరణ కూడా చెప్తానండి. అదేంటంటే గొర్రె అవ్వచ్చు, మేక అవ్వచ్చు, కసాయి వాడిని నమ్మితేనే కదా దానికి అంత శిక్ష పడేది. అందుకే కదా గొర్రె కసాయి వాడిని గుడ్డిగా నమ్ముతుందనమాట. గుడ్డిగా నమ్మినందుకు ఏమవుతుంది? శిక్ష పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే గొర్రె అవ్వచ్చు, మనిషి అవ్వచ్చు, ఏదైనా సరే ఎవరిని కూడా దయచేసి నమ్మమాకండి. నమ్మితే మాత్రం ఖచ్చితంగా పడేది మాత్రం శిక్ష, బాధ, నరకమేను. కాబట్టి దయచేసి ఎవ్వరు ఏది చెప్పినా కూడా తెలిసి తెలియని మాటలు స్నేహితులను, వాళ్ళని వీళ్ళని, చుట్టాలని, బంధువుల్ని, తెలిసినోళ్ళని, గొప్పోళ్ళను దయచేసి ఎవరిని కూడా నమ్మకండి. జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే కొన్ని సందర్భాల్లో భగవంతుని కూడా నమ్మకూడదనమాట.
కాబట్టి అలాంటిది ఇలాంటి భయంకరమైన మనుషులతో చాలా జాగ్రత్త అనేది ఉండాలి. మీ సొమ్ము అనేది జాగ్రత్తగా పెట్టుకోండి. మీ మాటలు కూడా ప్రతి విషయాన్ని కూడా ఎవ్వరికీ చెప్పవద్దు. ఇక్కడ ఎవ్వరు కూడా దేవుళ్ళు లేరు కదా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ యొక్క బాధ ఏదైనా ఉంటే మీ కుటుంబ సభ్యులతో చెప్పుకోండి, భగవంతుడితో చెప్పుకోండి. అంతేకాని మనుషులకి ఎవ్వరికీ చెప్పుకోవద్దు. ఎవరికి ఏమన్నా తెలుస్తుంది అనుకోవడం అది అవివేకం అన్నమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కూడా మీకు ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అర్థమైంది కదండి మిధున్ రాశి వారికి ఏంటి ఏంటనేది, అంటే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల జీవితంలో కలిగేటటువంటి నష్టాలేంటి, కష్టాలేంటి అన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.